కన్నయ్యా కృష్ణ కన్నయ్యా.
దిగు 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 నాగ నగన్న దివ్య సుందర నాగో నగన్న. ఇళ్ళకి ముగ్గులేసి నగన్న, ఇంట్లో మల్లెలు చల్లి నగన్న.
ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ.
నాకు లేదురా భగవా.
తులసీదళాలతో తులతూగుదామంటే నేను
చెప్పండి.
తొలి పూజ నీవే.
విఘ్నేశ్వర ఓ బుచ్చ గణపయ్య దీవించరా. తొలి పూజ నీదే విఘ్నేశ్వర, దీవించరా.
ఏకదంతం మహాకాయం దత్తాకాంచన సన్నిభం లంబోదరం విశాలాక్షం వందే. లో పాల్గొన్న వారికి ఎటువంటి కష్టాలు ఉన్నా తీరుతాయి.
గజవక్త్రం చతుర్థకం లంబోదరం పంచమం చ షష్ఠం గజాననం ద్వాదశైకాతి లభతే విద్యాం ధనార్థి
లభతే ధనం
మాసై ఫలం లభే సంవత్సరేణ సిద్ధిం చ లభతే
సంవత్సరేణ లభతే నాత్ర సంశయః. అష్టభ్యో
అష్టభ్యో బ్రాహ్మణేభ్యశ్చ లిఖితస్య
తస్య ప్రసాదితః ఇతి శ్రీనారద పురాణే సంకటనాశన గణేశ స్తోత్రం. అయోధ్యకు వెళ్తే మనిషికి ఒక ఇటుక ఇచ్చినమని.
అందరూ కూర్చున్న మురళీధర్రావు గంగా భవాని, గూడూరి మురళీధర్రావు గారు గంగా భవాని. పల్లె లక్ష్మణ్ గారు రాసుకుంటున్నారా?
భజనలో అన్నిట్లో పాల్గొన్నవారు ఏ కారణం కానీ మన మందిరం ప్రారంభం కష్టాల్లో ఉన్న వారికి ఆదుకోవడం జరుగుతుంది. కాబట్టి మన లక్ష్మీ గణేశ మందిరంలో కూడా వారి
కృష్ణ విష్ణు ఋషి కృష్ణ విష్ణు ఋషికేశ గోవింద మాకేశ నమోస్తుతే వాసుదేవ నమోస్తుతే.
సంకల్పాలు ఉండవి. పన్నెండు గంటలకు గణపతి హోమం ఉంటుంది. హోమం తదుపరి స్వామివారికి హారతి ఉంటుంది. తదుపరి ఏడు గంటలకు పూజలో పాల్గొన్న భక్తులచే స్వామివారికి అభిషేకం ఉంటుంది. పల్లకి సేవ ఉంటుంది. రాత్రి పది ఇరవై ఎనిమిది నిమిషంలకు ధరించండి. వచ్చేటప్పుడు మాత్రం ఏవైనా దేశంలో అందరూ కూడా పాల్గొని ధరించండి. ఇదివరకే చెప్పడం జరిగింది. అంగారక సంకష్టాల చతుర్థి సందర్భంగా భక్తులు.
పైత్యముల్ గప్పగా భ్రమచేత గంపముద్భవమందు కష్టపడుచు నా జివ్వతో నిన్ను నారాయణాయనుచు పిలుదునో శ్రమ చేత పిలువలేను నాటికిప్పుడు.